అదేవిధంగా ఈరోజు అమరావతి గురించి మాట్లాడాల్సి వస్తే, ఈ ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ అనేది ప్రపంచంలో నాలుగే దేశాలు చేసినాయి. ఒకటి జర్మనీ, రెండు జపాన్, మూడు సౌత్ కొరియా. ఇవి కూడా మాక్సిమం చేసిన ల్యాండ్ పూలింగ్ రెండు వేల ఎకరాల లోపు ఒకటి. రెండోది, ల్యాండ్ పూలింగ్ చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులందరినీ కూడా డిస్ప్లేస్ చేసి వేరే ప్రాంతానికి తీసుకువెళ్లి ల్యాండ్ పూలింగ్ చేశారు. ప్రపంచ చరిత్రలో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఉన్న గ్రామాల్లో ఒక్క వ్యక్తిని కూడా డిస్ప్లేస్ చేయకుండా ఫాస్టెస్ట్ అరవై రోజుల లోపు ల్యాండ్ పూలింగ్ చేసి దేశానికే కాదు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు అంటే, ఒకటి దానికి కారణం మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండే బ్రాండ్, నమ్మకం, అదే విధంగా మా అమరావతి ప్రాంత ప్రజల మంచితనం, త్యాగం అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇచ్చిన ప్రతి ఎకరాలో తొంభై ఎనిమిది పర్సెంట్ ఈ రోజున ప్లాట్లన్నీ చేసి వాళ్ళందరికీ ఇచ్చారు. కేవలం టూ పర్సెంట్ అంటే ఏడు వందల ఎకరాలు మాత్రమే ఈ రోజు ఇంకా మిగిలి ఉన్నాయి. ఇవి కూడా వచ్చే మూడు నాలుగు నెలల్లో ఇచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు, ఎసైన్ ల్యాండ్స్, లంక భూములు, జరీబ్ భూములు, గ్రామ కంటాలు, టీడీఆర్ బాండ్లు, ఏ అయితే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్యని ఒక్కొక్క ఐటెం గా తీసుకొని వచ్చే రెండు మూడు నెలల్లో పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని కృష్ణానది ఒడ్డున మూడు వేల సంవత్సరాల నాగరికతకు నిలయంగా నిలిచినటువంటి స్థలం ఈ అమరావతి. శాతవాహనుల సామ్రాజ్యం సాక్షి అమరావతి. బౌద్ధ స్తూపాలతో బాసిల్లినటువంటి భూమి అమరావతి. ఇక్కడి శిల్పాలు, శాసనాలు, స్తూపాలు శాంతి, జ్ఞానం, ఆనందం అనే భారతీయ సందేశాన్ని యుగాల పాటు మోసుకొచ్చినటువంటి భూమి ఈ అమరావతి. ఇలాంటి అమరావతిని భారతదేశంలోని అత్యంత ఆధునిక ప్రణాళికబద్ధమైన రాజ- రాజధానిగా అవతరించే విధంగా ఒక మహా సంకల్పానికి ఇది చిహ్నంగా ఉండబోతా ఉంది.